పిల్లలు, మనం ఈ నవంబర్ నెలకు సంబంధించి తెలుగులో మేమే మేకపిల్ల అనేటువంటి పాఠాన్ని చెప్పుకున్నాం కదా. ఈ పాఠంలో మనకి భాషాంశాల్లో భాగంగా కొన్ని పదాలను మనకిచ్చి అవి ఏ భాషా భాగానికి చెందుతాయో రాయమని చెప్పాడు. అవి ఏంటంటే మొదటగా మనకి నామవాచకము, సర్వనామము అనేటువంటి ఆ రెండు భాషా భాగాల్ని గుర్తించడం గురించి ఇందులో మనకి ఇవ్వటం జరిగింది. నామవాచకం అంటే పేర్లను తెలియజేసేది. సర్వనామము అంటే నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటారని భాషా భాగాల్లో మనం నేర్చుకున్నాం కదా. దీనికి సంబంధించి మీకు ఒక చక్కటి యాక్టివిటీ మీతో చేయిస్తాను, చూడండి. ఇలాగా ఒక నామవాచకము అని ఒకటి రాసి ఇందులో ఒక పౌచ్లా తయారు చేశాను. అలాగే సర్వనామము దీనికి సంబంధించి ఒక పౌచ్ తయారు చేశాను. ఇక్కడ కొన్ని పాత వెడ్డింగ్ కార్డ్స్ ఏం చేశానంటే ఈ రకంగా పేర్లు అయ్యి రాశాను. పిల్లలతోటి వాటిని తీయించి ఏ భాషా భాగానికి చెందుతుందో దాన్ని ఈ పౌచ్లో వేసేలాగా పిల్లలతోటి ఒక కృత్యం చేపిస్తున్నాను. చూద్దాం పిల్లలు ఎలా చేస్తారు. పిల్లలు, ఇప్పుడు మీరు ఇందులో నుంచి ఈ బాక్స్లో నుంచి ఒక కార్డు తీయండి. మీకు ఏ కార్డు వచ్చింది ఆ కార్డు పేరు చదవండి ఫస్ట్. ఏంటది?
ఇవి.
ఇవి వచ్చింది. ఇది ఏ భాషా భాగానికి చెందుతుందమ్మా?
సర్వనామము.
సర్వనామం. Very good. నీకే కార్డు వచ్చింది?
వారు.
వారు. అది దేనికి చెందుతుంది?
నామవాచకం.
నామవాచకం కాదు, వారు అనేది పేరు కాదు కదా, సర్వనామంకి చెందుతుంది. అందులో వెయ్యాలి.
సర్వనామకం.
ఎల్. నెక్స్ట్ ఇంకొకరు తీయండి, ఇంకో కార్డు తీయండి. ఇద్దరు చెరో కార్డు తీసుకోండి, ఏదైనా పర్లేదు.
కుందేలు.
ఏంటమ్మా అది? కుందేలు అంటే ఏంటి?
కుందేలు.
జంతువు పేరు కదా. దేంట్లోకి వస్తుంది అది? ఏ భాషా భాగానికి? వెరీ గుడ్, నామవాచకం.
నామవాచకం. సెల్ ఫోన్.
నీకేమొచ్చింది? Cell phone. అదేంటి? వస్తువు పేరు.
నామవాచకం.
నామవాచకంలోకి వస్తుంది. Very good. Next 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 వచ్చి తీయండి, కార్డులు తీయండి. నీకు ఏ కార్డు వచ్చింది?
గోదావరి.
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 ఎందులోకి వస్తుంది అది?
నామవాచకం.
నామవాచకం. ఎందుకని?
పేరు.
పేరు. దేని పేరు?
గోదావరి.
గోదావరి నది పేరు అనమాట. Very good. నువ్వు ఒక కార్డు తీయి. అదేంటి ఆ కార్డు పేరు ఏంటి చదువు?
బెంచ్.
తాజ్ మహల్.
తాజ్ మహల్.
తాజ్ మహల్ దేనికి చెందుతుంది? ఎందులోకి వస్తుంది అది?
నామవాచకం.
పెట్టు, నామవాచకం దాంట్లోకి వస్తుంది అన్నమాట. Very good. Next నువ్వు తీయి. ఇదేం పేరు అది? ఏంటది చెప్పు, గట్టిగా చెప్పు.
రాజబిండి. రాజబిండి.
రాజమండ్రి. ఏంటది? ఊరు పేరు.
ఊరి పేరు.
అది చెప్పాలి అలాగా, ఊరు పేరు అనమాట.
ఊరి పేరు.
ఎందులోకి వస్తుంది అది?
నామవాచకం.
నామవాచకం. Very good. తర్వాత తీయండి, నువ్వు ఒక కార్డు తీయి.
ఏంటది? నీకేమొచ్చింది?
పుస్తకం.
పుస్తకం. ఏంటి ఎందులోకి వస్తుంది అది? ఏ భాషా భాగంలోకి వస్తుంది? నామవాచకమా సర్వనామమా?
సర్వనామం. సర్వనామం.
నామవాచకంలోకి చెందుతుంది అనమాట. ఓకే, తర్వాత ఇంకొక కార్డు తీయండి. ఆ కార్డు ఏంటో చదవండి. అది ఏమని వచ్చింది? అది
ఆయన.
ఆయన. ఇది ఎందులోకి చెందుతుంది?
ఆయన. సర్వనామం.
చెప్పాలి గట్టిగా. సర్వనామముకు చెందుతుంది అనమాట.
సర్వనామం.
ఓకే, ఈ రకంగా మనకి కార్డులో ఉన్నవన్నింటినీ కూడా చక్కగా ఏ భాషా భాగానికి చెందితే ఆ భాషా భాగంలోకి పెట్టవచ్చు. ఇప్పుడు చూడండి, రామచిలుక వచ్చింది. ఇది దేనికి చెందుతుంది?
సర్వనామం. నామవాచకం.
నామవాచకం. నామవాచకం పేరు, ఇది ఒక పక్షి పేరు కాబట్టి దీనికి చెందుతుంది అనమాట. అలాగే ఇంకొకటి ఉంది చూడండి, ఇది పెన్సిల్ అని వచ్చింది.
పెన్సిల్.
పెన్సిల్ దేనికి చెందుతుంది?
నామవాచకం.
నామవాచకానికే చెందుతుంది. అలాగే ఇంకొక కార్డు వస్తుంది చూడండి. ఈ కార్డు ఈమె. ఇదేంటి కార్డు?
ఈమె.
ఈమె. ఈమె అనేది దేనికి చెందుతుంది?
సర్వనామం.
సర్వనామం. ఇది పేరుకు బదులుగా ఒక ఆమెకు ఉపయోగించి చెప్తామన్నమాట. అలాగే ఇంకొకటి హైదరాబాద్ అంటే ఏంటది?
హైదరాబాద్. హైదరాబాద్.
ఊరు పేరు కాబట్టి దేనికి చెందుతుంది?
నామవాచకం.
నామవాచకం అనే భాషా భాగానికి చెందుతుంది. అలాగే ఇంకొకటి కార్డు తీస్తాను. ఈ కార్డు చూడండి, ఇదేంటి పేరు?
ఇది.
ఇది అంటే దేనికి చెందుతుంది?
సర్వనామం.
సర్వనామం చెందుతుంది కాబట్టి పౌచ్లో వేసేస్తాం. అలాగే ఇంకొకటి చూడండి, ఇదేంటి ఈ కార్డు? ఇదేంటి చెప్పండి?
జామకాయ.
జామకాయ అంటే ఒక పండు పేరు కదా. మరి పేరు దేంట్లోకి వస్తుంది?
నామవాచకం.
నామవాచకానికి చెందుతుంది కాబట్టి ఇందులో వేసేస్తాం. ఇందులో వేసేస్తాం. అలాగే ఇది చూడండి, కార్డు పేరు చదవండి. అతడు ఎందులోకి వస్తుంది? నామవాచకమా సర్వనామం? సర్వనామంకి చెందుతుంది కాబట్టి పౌచ్లో వేసేద్దాం. తర్వాత ఇది, ఈ పేరు చదవండి. రాధ. రాధ అంటే అమ్మాయి పేరు. మరి ఇప్పుడు ఇది ఎందులోకి వస్తుంది? వెరీ గుడ్, నామవాచకం. అలాగే ఇంకొకటి వచ్చింది చూడండి, ఇదేంటి? అమల. అమల అంటే ఏంటి? పేరు, అమ్మాయి పేరు.
అమ్మాయి.
అమ్మాయి పేరు కాబట్టి ఇది ఇందులోకి వస్తుంది, దీంట్లో పెట్టేస్తాం. అలాగే ఇంకా చూడండి, ఇదేంటి కార్డు? ఇవి. ఇవి అని వచ్చింది అంటే ఇవి ఎందులోకి వస్తుంది?
సర్వనామం.
సర్వనామం కాబట్టి ఈ పౌచ్లో పెట్టేస్తాం. అలాగే ఇదేంటి చదవండి?
ఇవన్నీ.
ఇవన్నీ. ఇవన్నీ ఇది ఎందులోకి చెందుతుంది?
సర్వనామము.
సర్వనామము. పేర్లు మాత్రమే నామవాచకంలోకి వెళ్తాయి. అలాగా పిల్లలతోటి యాక్టివిటీ చేయిస్తూ, అలాగే దీనికి అనుగుణంగానే తెలుగులోని అలాగే ఇంగ్లీష్లో కూడా పేరు రాసుకున్నట్లయితే కనుక నామవాచకము ఇంగ్లీష్లో నౌన్ అని అంటాము, సర్వనామము ఇంగ్లీష్లో ప్రొనౌన్ అని చెప్తాము. రెండు కూడా ఒకేసారి మనం చెప్పినట్లయితే పిల్లలు ఈజీగా గుర్తుపట్టి అదే భాషా భాగానికి చెందిందో చక్కగా గుర్తించగలుగుతారు.